హాయ్ అండి, welcome to Rama Buddhavarapu channel. ఇప్పుడు ఏంటంటే మనం వరంగల్ వెళ్తున్నాం అనమాట. రాత్రి 10 గంటలకి ట్రైన్. ఇప్పుడు రైల్వే స్టేషన్కి వెళ్ళి పొద్దున్నే అక్కడ దిగుదాం. వరంగల్లో ప్లేసెస్ అన్నీ ఎక్కడెక్కడ తిరుగుతాం ఏంటి అనేది మీకు వీడియో తీస్తాను, మీరు కూడా చూసి ఆనందించండి. ఓకేనా? బాయ్, మళ్ళీ కలుద్దాం.
ఆటోలో రాత్రి ఎంత బుక్ చేసినా బుక్ అవ్వలేదు, అందుకే క్యాబ్ బుక్ చేసాం. క్యాబ్లో రైల్వే స్టేషన్కి వెళ్ళిపోయామన్నమాట. చూసారా మన రైల్వే స్టేషన్ ఎంత కళకళలాడిపోతుందంటే అంత కళకళలాడిపోతుంది. అంటే చాలా డెకరేషన్ చేశారు. మరి ఎందుకు చేశారు? రిపబ్లిక్ డే కోసం అని నేను అనుకున్నాను అనమాట. మన ట్రైన్ ప్లాట్ఫామ్ మీద పెట్టేశారు, మనం ఎక్కిపోవడమే. అగో ట్రైన్ ప్లాట్ఫామ్ మీదే ఉంది. మేము వచ్చి చూసేటప్పటికి అందులోకి ఎక్కి మేము పక్కలేసేసుకుని పడుకుండిపోయామన్నమాట. ఇంకా పొద్దున్నే లేచి మళ్ళీ వరంగల్లో దిగామన్నమాట. మధ్యలో పొద్దున్నే ఈ ఊళ్ళు కనపడ్డాయి. ఈ ఊళ్ళు నేను లేచినప్పుడు తీసాను అనమాట. తెల్ల తెల్ల వారుతున్నప్పుడు మధ్యలో ఏదో అడ్డం వచ్చింది. తెల్ల తెల్ల వారుతున్నప్పుడు ఇదంతా కనపడ్డాయి. ఇవన్నీ తీసాను ఈ ఊళ్ళో నేను. అక్కడ కూడా చక్కగా పంట పొలాలు అవన్నీ బాగున్నాయి. ఈ స్టేషన్లో కోతులు ఎక్కువ కనపడ్డాయి నాకు, అందుకే అది తీసాను. చూడండి, చాలా ఎక్కువ కోతులు ఉన్నాయి. ఎక్కడ చూసినా కోతులు కోతులు గుంపులు గుంపులు కనపడుతున్నాయి. మీకు కూడా అదే నేను తీసాను అనమాట, చూపిద్దామని. స్టేషన్ పేరు రాలేదు, అంటే నాకు కనబడలేదు. మంచు చూసారా ఎంత మంచుగా ఉందో, అదంతా మంచే, చాలా మంచు కురుస్తుంది అనమాట. రాత్రి 10ంటికి ఎక్కి పొద్దున్న దిగిపోవడం అంటే చాలా ఈజీగా కూడా ఉంది. వెళ్ళడం పడుకోవడమే కదా. తినేసి అన్నీ తినేసాం రాత్రి. తినేసి ఇంట్లోనే తినేసి అన్నీ మనం ట్రైన్లో ఎక్కి కూర్చున్నాం అనమాట, పడుకున్నాం అనమాట.
ఇక్కడ కొలను మంచు అది చూసారా ఎంత బాగుందో. అదే అందుకోసం ఆ సీనరీ కోసమే వీడియో తీసాను అనమాట. చాలా బాగుంది. వరంగల్ వచ్చేసింది, వరంగల్లో దిగిపోయాం. మేము తీసుకున్నది రిటైరింగ్ రూమ్సే రైల్వే స్టేషన్లోనే. అందులోకి వెళ్ళి అక్కడ అడిగితే వాళ్ళు ఇచ్చేసారు మా రూము. అక్కడ ఇదిగో వరంగల్ రైల్వే స్టేషన్. ఆ రూమ్లోకి వెళ్ళాం. ఆ రూమ్ కూడా వీడియో తీసాను, చూడండి. చూడండి, మా ట్రైన్ వచ్చి దిగేటప్పటికి 7:30 7:33 అయింది. మేము వచ్చి రూమ్ అన్నీ చూసుకుని రూమ్లోకి వెళ్ళి అన్నీ సర్దుకునేటప్పటికి 8 అయ్యింది. రూమ్లో వస్తువులు పడేసుకునేటప్పటికి ఫస్ట్ నాన్ ఏసీ ఇచ్చేసారనమాట. మేము ఏసీ బుక్ చేసుకున్నాము. తర్వాత మళ్ళీ ఫోన్ చేసి సార్ మీది ఇది కాదు ఏసీలోకి వెళ్ళిపోండి అని చెప్పి మళ్ళీ మార్చారు.
ఇది రైల్వే రిటైరింగ్ రూమ్ అనమాట. పక్కన ఇందాక నాన్ ఏసీకి వచ్చేసాం కదా, ఇది ఏసీ అనమాట. ఇది 600 రూపాయలు. ఇది ఒక బెడ్ ఇచ్చి ఒక మిర్రర్ కూడా ఇచ్చాడు. ఒక బల్ల, ఒక కుర్చీ, ఒక మిర్రర్. ఇదే రూము. రూమ్ చాలా పెద్దగానే ఉంది, కానీ బాత్రూమ్ కూడా చూడండి ఎంత పెద్దగా ఉందంటే అంత పెద్దగా ఉంది.
దీంట్లో ఫెసిలిటీస్ అన్నీ బాగానే ఉన్నాయి
అవి బూజులు అనుకోకండి, బూజులు కావు, టైల్స్ అలా వేశారు, ఎస్థెటిక్ అలా వేసింది.
కానీ మెయింటెనెన్స్ బాగాలేదు.
రెడీ అయ్యి బయటకు వచ్చాం. బయటకు వచ్చి ఏ కారా ఏ ఆటోలో ఏం దొరుకుతాయని చూస్తున్నప్పుడు హోటల్లో టిఫిన్ తినాలి కాబట్టి ఈ హోటల్లోకి వెళ్ళాం, టిఫిన్ తిన్నాం. ఫుల్గా టిఫిన్ తినేసాం అనుకోండి, మధ్యాహ్నం భోజనం స్కిప్ చేసినా పర్వాలేదు కదా, అందుకోసం ఫుల్గా టిఫిన్ తినేసాం. ఇది సెల్ఫ్ సర్వీస్ హోటల్, అందుకు మనమే వెళ్ళి తెచ్చుకోవాలి. అది తెచ్చుకుని తినేసి ఇద్దరం గబగబా బయటకు వచ్చామన్నమాట. ఈసులన్నీ ఇక్కడ రాశారు, అవే తీసాను అన్నమాట వీడియో. ఆ ప్లేసుల్లో మేము మొదటి రోజు మాత్రం కొన్ని ప్లేసులకి వెళ్ళాము. దీంట్లో ఒక ప్లేస్ యాడ్ చేస్తాను, అది చూద్దరు కానీ మిగతా ప్లేసులన్నీ మరొక వీడియోలో మళ్ళీ చూస్తూ ఉందరు కానీ. మాకు బయటకు వచ్చేటప్పటికి ఒక ఆటో అతను కనబడ్డాడు. ఆటో అతను బేరం ఆడితే 500కు వచ్చాడు. ఈ 3 ప్లేసులు అన్నమాట. 3 ప్లేసులు తిప్పడానికి 500 అడిగాడు. సరే అని మేము రెడీ అయ్యాం. అవేంటంటే 1000 స్తంభాల గుడి, భద్రకాళి టెంపుల్, వరంగల్ ఫోర్ట్, ఈ 3 అన్నమాట. అవి చూసేసి అతను మళ్ళీ మమ్మల్ని మళ్ళీ రైల్వే స్టేషన్ దగ్గర దింపేయడానికి అలా మాట్లాడుకున్నాం. అలాగే ఫస్ట్ 1000 స్తంభాల గుడికి తీసుకెళ్ళాడు అనమాట. మనం ఇప్పుడు అక్కడికి వెళ్దాం పదండి, నాతో పాటు మీరు కూడా 1000 స్తంభాల గుడి. ఇదిగో వచ్చేస్తాం 1000 స్తంభాల గుడి. లోపలికి వెళ్దాం. లోపల కూడా చాలా బాగుంది, చూడండి. లోపల ఈ డీటెయిల్స్ అన్నీ రాశారు ఇక్కడ, వీటి మీద ఆ డీటెయిల్స్ అన్నీ మీరు పాస్ చేసి కూడా చదువుకోవచ్చు అనమాట. ఎవరైనా వెళ్ళిన వాళ్ళు ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి మీకు ఎలా నచ్చింది ఏంటి అని. చాలా పురాతనమైన గుళ్ళు కాబట్టి వాటిని కాపాడుకుంటూ వస్తున్నారు వాళ్ళు పాపం. తెలంగాణ గవర్నమెంట్ బాగానే కాపాడుతుంది, కానీ శిథిలావస్థల్లో ఉన్నాయి ఇవన్నీ కూడా. కొంచెం మనం కూడా వాటిని టచ్లు అవి చేయకుండా జాగ్రత్తగా ఉంచాలన్నమాట. రాతి మీదే మొత్తం అంతా రాతితోనే ఉంది. స్తంభాల మీద నిలిపిన గుడి కాబట్టి స్తంభాలు 1000 స్తంభాలన్నీ ఉంటాయన్నమాట. స్తంభాల మీదే గుడి ఉంటుంది, మొత్తం స్తంభాలే స్తంభాలు. శివాలయం లోపల శివుడు విగ్రహం కూడా ఉంది, అది కూడా చాలా బాగుంది. శివలింగం అది కూడా చాలా బాగుంది. బయట కూడా శివలింగాలు అవి ఉంటాయి, చూడండి మీరు కూడా. మేము వెళ్ళేటప్పటికి కొంత ఏరియా అయితే వెనకాతల పక్క కడుతున్నారు ఇంకాను, అది అలౌ చేయలేదు. ఇది మాత్రం అలౌ చేశారు. లోపలంతా చూసేసాం. నందీశ్వరుడిని కూడా ఇంకా ఏదో తయారు చేస్తున్నారు అనుకుంటాను, అది కూడా రిపేర్లలో ఉన్నాయి. చుట్టూతా గుడి చూసుకుని ఇక ఈ నందీశ్వరుడు ఉన్నాడు, పక్కన ఎదురుగుండా ఒక నందీశ్వరుడు ఉన్నాడు, ఆయన మూసేశారు అదిగో ఈ గుడ్డతోటి. అది కూడా తీసానులేండి, చూడండి. లోపలికి వెళ్తే ఇదిగో ఇదే నందీశ్వరుడు, మూసేసిన నందీశ్వరుడు అవతల నుంచి కనపడ్డాడు అనమాట.
ఇదంతా ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది.
వెనకాతల పక్క ఈ గుడిని మమ్మల్ని అలౌ చేయలేదు, అదే గుడిని మీకు చూపిస్తున్నాను అనమాట. లోపలికి వెళ్ళనివ్వలేదు, బయట నుంచి చిన్నది తీశాను. ఈడెవరికో చాలా పెద్ద కోరికే ఉన్నట్టు నందీశ్వరుడు చెవిలో తెగ చెప్పేస్తున్నారు ఈవిడ. అలా అవన్నీ చూసుకుని చుట్టూతా గుడి చుట్టూతా తిరిగేసి కాసేపు ఫోటోలు అవి తీసుకుని వీడియోలు తీసుకుని అక్కడి నుంచి మళ్ళీ బయలుదేరాం అనమాట బయటికి. గుడి మీరందరూ కూడా చూస్తారని చుట్టూతా తీశాను. చూసారే ఇవి ఈ శిలలు ఎంత పర్టికులర్గా అన్ని చిన్న చిన్నవి కూడా చాలా బాగా చెక్కారు, అదే మీకు చూపిస్తున్నాను అనమాట. అంతా చాలా బాగా ఉంది, అది నాకు చాలా నచ్చింది గుడి, మీకు కూడా నచ్చింది అనుకుంటా. చూడండి ఇంకా అవతల పక్క రిపేర్లు అవి చేస్తున్నారు గుడికి అవతల పక్క. ఈ గుడి చుట్టూతో అనమాట. చుట్టూతో తిరుగుతున్నప్పుడు తీశాను కదా, అప్పుడు వాళ్ళు అవతల పక్క రిపేర్లు అవి చేస్తున్నది అది కూడా చూపించాను అనమాట మీకు. ఓకేనా? ఇలా మీరు కూడా వెళ్ళారా, ఈ గుళ్ళన్నీ చూసారా? చూసినట్టయితే నచ్చినట్టయితే like, share, comment, subscribe. Thank you for watching. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. మహంకాళి టెంపుల్ ఫోటో ఇంకో వీడియో పెడతాను. ఓకేనా? బాయ్.